Welcome to Times News Telugu. కరీంనగర్ లో నిన్న జరిగిన తపస్ అధ్యాపక ఉపాధ్యాయ ఆత్మీయ సమ్మేళనంలో కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ మాట్లాడుతూ బీజేపీ టీచర్ ఎమ్మెల్సీగా మల్కా కొమురయ్య గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఇట్టి కార్యక్రమంలో టీచర్ ఎమ్మెల్సీ మల్కా కొమురయ్య మరియు తపస్ రాష్ట్ర అధ్యక్షుడు తిరుపతిరావు మరియు జిల్లా నాయకులు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఓకే, ధన్యవాదాలు. మరి ఇది కార్యక్రమం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అనేటువంటిది మీ చేతుల మీదుగా చేయాల్సిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాం.
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపదా శత్రుకులం జ్యోతి పరబ్రహ్మ దీపం సాధ్యతే సర్వం దీపజ్యోతిర్నమోస్తుతే.
ఎస్సీ ఎస్టీ సంఘం మరి బానోతు కిషన్ నాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మరి మనం ఛత్రపతిని గెలిపించడానికి ఇక్కడికి విచ్చేసినందుకు మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన కరీంనగర్ ముద్దుబిడ్డ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ గారికి, అదేవిధంగా కార్యక్రమ అధ్యక్షులు తపస్ రాష్ట్ర నాయకులు నరేంద్రరావు గారికి, అదేవిధంగా తపస్ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు హనుమంతరావు గారికి, అదేవిధంగా వివిధ సంఘాల నాయకులందరికీ, అదేవిధంగా ముఖ్యంగా ఈ సభకు విచ్చేసినటువంటి మన పోటీ చేసిన ఎమ్మెల్సీ టీచర్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు మల్కా కొమురయ్య గారికి, మరి అందరికీ వేదిక ముందున్నటువంటి ఉపాధ్యాయ మిత్రులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వాస్తవంగా టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మరి వాస్తవంగా ఇదివరకు ఏదైనా సమస్యలకు పోరాడాలంటే మరి అవి ఒకటి రెండు రాజకీయ పార్టీలు మాత్రమే పోరాడి, మరి ఇప్పుడు మనం చూస్తున్న సందర్భాలు గమనించాలి.
అలొకేషన్ తక్కువ పెట్టి లాస్ట్ 20 ఇయర్స్లో ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ను ఒక సిక్ ఇండస్ట్రీగా తయారు చేసేవండి. అంటే పోయిన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ లేకుంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ ఈ ఉపాధ్యాయుల సమస్యలు ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి ఈ సమస్యలు రోజు రోజుకు పెరిగి మన వివిధ సంఘాలు ఏర్పడి ఆ సమస్యలపైన కొట్లాడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇంప్రూవ్ చేయాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి మనం ఫండ్స్ ఎక్కువ తీసుకురావాలి, స్టేట్ గవర్నమెంట్తో కూడా ఫండ్స్ అలొకేషన్ పెంచాలి, దాంతోనే ఈ సమస్య తీరుతుంది. కాబట్టి పెన్షన్ స్కీమ్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆప్షన్ అడిగినప్పుడు స్టేట్ గవర్నమెంట్ మోసం చేసి కొత్త ఆప్షన్ ఎన్నుకున్నారు. కాబట్టి రీసెంట్గా కూడా కేంద్ర ప్రభుత్వం మన దాన్ని కొంచెం అమెండ్ చేసి ఒక 50% బెనిఫిట్ వచ్చేటట్టు చేశారు. అది కూడా సెంట్రల్ గవర్నమెంటే చేసింది. ఇప్పుడు 317 కింద జీవో తీసుకొచ్చారు, అది ఓన్లీ టీచర్లను హరాజ్ చేయడానికి తీసుకొచ్చారు. కాబట్టి అప్పుడు బండి సంజయ్ గారు దాని మీద ఫైట్ చేసి మన తపస్సు కలిసి బాగా ఫైటింగ్ చేస్తే సంజయ్ గారిని జైలుకు పంపించారు. కాబట్టి టీచర్లు అందరికీ తెలుసు, ఒక్క బీజేపీ పార్టీ బీజేపీ నాయకులు తపస్సు తప్ప ఎవరు కూడా గవర్నమెంట్ను ఏ సమస్య పైన ఇంతవరకు కొట్లాడలేదు. కాబట్టి ఇప్పుడు వివిధ సంఘాల మద్దతుతో భారతీయ జనతా పార్టీ మన తపస్సు వీళ్ళ అందరి సపోర్ట్స్తో నేను మీరు అందరూ ఆశీర్వదించి ఓటేస్తే నేను గెలిచిన తర్వాత ఈ పార్టీ భాజపా పార్టీ తర్వాత మన లీడర్స్ అందరి సపోర్ట్ తీసుకొని మీ ఎంబడి ఉండి మీ సమస్యలన్నిటినీ పరిష్కరిస్తారని మీరందరూ వచ్చిన వాళ్ళంతా ఒక్కొక్కరు ఒక 10 ఓట్లు వేపిస్తే మన గెలుపు కూడా ఖాయమైపోతుంది. కాబట్టి మీరందరూ ఆశీర్వదించి నన్ను ఓటు వేసి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. Thank you.
స్కూల్లో పిల్లలతో పంపిస్తారు, మీరు అనద్దు అనుకుంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. కూర్చోండి. మా కొమరన్ చూస్తే మీకు సిన్సియర్ అంటారు, బాగా డేంజరు. మీరు సిన్సియర్ అనుకుంటున్నారు. మొత్తం మీ సమస్యల కోసం శాసనమండలిలో మొత్తం మైకులు గీకులు అన్నీ రబడతారు గ్యారంటీ. అవునా గౌరవం? అంతే కదా. సమస్యల మీద అవగాహన ఉన్నది బాగా. ఆయన కూడా అన్ని స్కూల్స్ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి అన్ని సమస్యలు కాకుండా ఏం మాట్లాడాలి, ఎట్లా ప్రశ్నించాలని చెప్పి ఒక ప్రశ్నించే గొంతు. ఈ ప్రశ్నించే గొంతు అంటే డౌట్ వస్తుంది అన్న. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రశ్నించే గొంతు అంటున్నాడు. ఎవరు ప్రశ్నిస్తాడు ఆయన?
ఆయన ఎవరు ప్రశ్నించాలి? ప్రశ్నిస్తే తీసుకుపోయి తెల్లారి నోటీస్ ఇస్తారు, తీసుకుపోయి సస్పెండ్ అంటారు. కాబట్టి కొమరన్న బాగా డేంజరు, మీ సమస్య కోసం పక్కా కొట్టాడుతూ దాన్ని ఏం అనుమానం లేదు. ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఈరోజు తపస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం యొక్క సభాధ్యక్షులు పెద్దలు నరేంద్రరావు గారు, తపస్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ హనుమంతరావు గారు, సురేష్ అన్న గారు, అదేవిధంగా నేటి ఈ ఎన్నికల్లో అభ్యర్థిగా పోటీ చేస్తున్న టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మల్కా కొమురయ్య గారు, అంజిరెడ్డి గారు కూడా రావాల్సి ఉండే, వారికి అర్జెంటుగా కామారెడ్డిలో మీటింగ్ ఉండడం వలన నేను తప్పకుండా మీ తరఫున అందరికీ క్షమాపణలు చెప్తా అని చెప్పి వారిని ఒప్పించి మెప్పించి వారిని కామారెడ్డి పోవడం జరిగింది వేరే కార్యక్రమం వల్ల. అదేవిధంగా నా పార్లమెంట్ ఎన్నికల్లో నా గెలుపులో ప్రధాన భూమిక పోషించినటువంటి మా అన్న మా అనంతరెడ్డి గారు, అదేవిధంగా వేదికమైనటువంటి వివిధ సంఘాల పెద్దలు, విచ్చేసినటువంటి గౌరవ ఉపాధ్యాయులకు, ఇతర పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీరందరూ ముందుగా చావా సినిమా చూడాలి. చావా సినిమా మీరు చూడాలి. అవసరం వస్తే మీ స్టూడెంట్స్ కూడా చూపెట్టే ప్రయత్నం చేయాలి, తప్పకుండా చూపెట్టాలి. ఎందుకంటే ఈ చరిత్రను తెరమరుగు చేసి లేనిపోని చరిత్రను తీసుకొచ్చి ఇవాళ సమాజం లోపల లేనిపోని అపర్థాలు అనార్థాలు సూచిస్తున్నటువంటి ఈ పాలకులు అనేక కుహన లౌకికవాదుల నుంచి మనం బయటపడాలంటే, సమాజాన్ని రక్షింపబడాలంటే తప్పకుండా ఇలాంటి సినిమాలను ప్రోత్సహించాలి, నిజమైన చరిత్రను సమాజానికి చెప్పే ప్రయత్నం చేయాలి. అందుకే నూతన జాతీయ విద్యా విధానం తీసుకొస్తే కూడా దురదృష్టవశాత్తు ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయడానికి ప్రభుత్వం ఒక ఇంకెక్కడ వేస్తుందన్న విద్యా వ్యవస్థనే పూర్తిగా చిన్నభిన్నం చేస్తున్నది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము, భారతీయ జనతా పార్టీ ఏమో ఒక ఛత్రపతి శివాజీ మహారాజును చేయాలి, ఒక వీర సావర్కర్ చేయాలి, ఒక సర్దార్ పటేల్ చేయాలి, ఒక తాంత్యా తోపెన్ చేయాలి, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ చేయాలి, ఒక జ్యోతిరావు పూలేని చేయాలని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఆలోచిస్తుంటే, దురదృష్టవశాత్తు ఈ మూర్ఖత్వ ప్రభుత్వము ఇవాళ విద్యా కమిషన్లో కామ్రేడ్లను తీసుకొచ్చి పెడుతున్నది. వాళ్ళు ఏం చేస్తారు? ఇవాళ వాళ్ళు ఎవరు కావాలనుకుంటారు? కామ్రేడ్ తుపాకీ గుట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుంది, మేము ఓటు నమ్మము, తుపాకీ గుండునే నమ్ముతామని చెప్పి ఇలా సమాజంలో విద్వేషాలు రగిలించే వ్యక్తులను ఇలా విద్యా సంస్థలు ఇలా విద్యా కమిషన్ చైర్మన్గా నియమిస్తే సమాజం ఏ విధంగా ముందుకు పోతూ ఒక ఆలోచించండి. వాళ్ళు ఎవరు కావాలని కోరుకుంటారు? సమాజంలో విద్యార్థులను ఏ విధంగా తయారని కోరుకుంటారు? ఒక కామ్రేడ్ చెల్ల పుల్లారెడ్డి, ఒక కామ్రేడ్ ముప్పాల లక్ష్మణరావు, ఒక కామ్రేడ్ కొండపల్లి సీతారామయ్య లాంటి వ్యక్తులను తయారు చేసుకునేటువంటి ఒక వ్యవస్థను తయారు చేసుకునేటువంటి మూర్ఖత్వపు ఆలోచన ఈ సమాజంలో కూడా ఉన్నప్పుడు ఉపాధ్యాయులుగా మీరందరూ కూడా దీన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత మీ మీద ఉంది వాళ్ళ. కాబట్టి భారతీయ జనతా పార్టీ గతంలో వ్యతిరేకించింది, ఇప్పుడు కూడా వ్యతిరేకిస్తున్నది. ఎందుకంటే చాలామంది దేశంలో అనేక సంఘాలు ఉన్నాయి, అనేక సంస్థలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా జీతాల కోసమో, వాళ్ళ సమస్యల కోసమో, ఇతరత్ర విషయాల్లో ఆందోళన చేసిన సందర్భాలు మనం చూసినాం. కానీ స్వరాష్ట్ర సాధన కోసం మీ జీతాలను పక్కబెట్టి, మీ ఉద్యోగాలను పక్కబెట్టి, మీ జీవితాలను పక్కబెట్టి స్వరాష్ట్ర ఉద్యమం కోసం 42 రోజుల పాటు వాళ్ళ రాజకీయ పార్టీలకు ధీటుగా సకల జనుల సమ్మె చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మీరు నిజంగా గొప్ప వ్యక్తులు. కానీ ఈరోజు ఏమైంది? ఇంత కష్టపడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో బిచ్చ బతికైపోయింది మీ పరిస్థితి. ఇవాళ ఏదో సామెత ఉన్నది, సముద్రాన్ని ఈది వచ్చినోడు మురికి కుంటలు కూడా చచ్చిపోయినాడ. అటువంటి పరిస్థితి ఇవాళ మీదకి వచ్చింది. ఇవాళ మీరు డిఏల కోసం అడుక్కోవాల్సిన పరిస్థితి, మీ పెన్షన్ల కోసం అడుక్కోవాల్సిన పరిస్థితి, జీత భత్యాల కోసం అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు సాధించినాం రా అని చెప్పి ఆలోచించే పరిస్థితి వచ్చిందంటే దీనికి ప్రధాన కారణం రెండే పార్టీలు, గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ. ఇవాళ డిఎల్ 5 డిఎల్ ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో సమానంగా డిఎల్ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం యథావిధిగా డిఎల్ ఇస్తున్నది. ఇలా 5 డిఎల్ పెండింగ్ ఉన్నది. 2023 నుంచి పిఆర్సీ పెండింగ్ ఉన్నది. పిఆర్సీ కమిటీ ఉందా లేదా తెలియదు. ఇలా మీటింగ్ అవుతుందా అవుతలేదా తెలియదు. దాని గురించి లాపత్తా లేకుండా అయిపోయింది. ఇవాళ జీపీఎఫ్ లేకుండా అయిపోయింది. గ్రాడ్యుటీ పెన్షన్ లేకుండా అయిపోయింది. ఇవాళ మెడికల్ బిల్స్ పెండింగే ఉన్నాయి. ఇవాళ ఏం లేకుండా ఇవాళ అన్ని బిల్స్ అన్ని పెండింగ్ పెట్టి ఇవాళ మీ వాళ్ళు ఏ విధంగా హరి గోస పెడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు.